నమస్కారం ప్రజలారా నేను మా అన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలిచాలా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని నేనైతే కసిగా పనిచేస్తున్నానని మీకు అందరికీ తెలుసు నా గొంతు ఒకరు బాగలేనప్పటికీ కూడా మా అన్నకి ఆ డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను ఆడ ఖచ్చితంగా ఉంటానని కూడా తెలుసు మీకు ఆర్కే రోజా ఈమె గతంలో ఏం మాట్లాడింది మా అన్న కూడా ఏం మాట్లాడినాడు ఆ రెండు వీడియోలు ఇప్పుడు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమిలో వాళ్ళు తిప్పుతారు ఎట్టపోయినా ఈ హామీలు దేనికైతే మీరు చెప్పిన అమలు అని సరే ఏమేమి చెప్పింది ఆయనే చెప్పినాడు ఇని ఆ తర్వాత వీడియో చిన్న విశ్లేషణ చేద్దాము దయచేసి గమనించండి నాకు ఒక రోజు బాగా లేదు అందుకోసం అని చెప్పి కొద్దిగా వాయిస్ ఇట్టా ఉంటుంది వేరే రకంగా ఏం ఆలోచన చేద్దాను అయినా చెప్పు మా రోజే మా చెప్పు మధ్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూసి ఖజానా నింపుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నాడు గాని ఆడవాళ్ళ రక్షణ గురించి వారి ఆర్థిక పరిస్థితి గురించి వారి పసుపు కుంకుమల గురించి ఆయన ఆలోచించడం లేదు ఆయన మొదటి ఐదు సంతకాల్లో మొదటి సంతకం అంటే ఒక సంతకమైన ఈ బెల్ట్ షాపుల నిర్మూలన గాని కొత్త షాపులకి లైసెన్స్ ఇవ్వనని చెప్పి ఈ రోజు ఆ సంతకాన్ని నిర్వీర్యం చేసి బెల్ట్ షాపులు విపరీతంగా పెంచి కొత్త షాపులకి లైసెన్స్ ఇచ్చిండు నూనె లేదు కానీ తాగటానికి తాగినంత మందు గతంలో మీరు చూస్తే నీరు నీరు అని పథకం పెట్టారు చంద్రబాబు నాయుడు దాన్ని రోజు ప్రమోషన్ చేసి బీరు బారు అంటూ ప్రజలందరికీ కూడా గడప గడపకి మద్యాన్ని బార్లని వాళ్ళకి అందుబాటులో సౌకర్యంగా చేసి ఇప్పుడు రోజా ఇప్పుడు ఈ వీడియో ఏమి చిన్నగా తిప్పుతానారా జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎట్టపోయినాయి మద్యపాన నిషేధాలు మనం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మద్యపానం పూర్తిగా నిషేధం చేసి ఓన్లీ ఫైవ్ స్టార్ హోటల్కు మాత్రమే పరిమితం చేస్తానని చెప్పినటువంటి మా నాన్న ఎక్కడ పోయినాయమ్మా దేనికి అడగలేదు నువ్వు ఏమన్నా నగిరిలో నువ్వు మద్యపాన నిషేధం ఏమైనా చేసినావా నీకు ఎన్ని బార్ షాపులు ఉన్నాయి మనకు లేవా నగిరిలో బారు దీనికి ఏం చెప్తావు ఇప్పుడు సరే ఇను అన్నగడ కూడా ఏంటంటే ప్రజల ఏదైనా గ్రామంలో తాగడానికి మంచి నీళ్లు మినరల్ వాటర్ ప్లాంట్ ఉందో లేదో నాకు తెలియదు కానీ మనం వచ్చినాక మనం ఎన్ని మినరల్ వాటర్ ప్లాంట్లు కట్టాము జగనన్నా అని మింగుతా నువ్వేవో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎన్నికల్లో నీ సపకారం నువ్వు హామీలు ఇచ్చితివి ఊరూరా తిరిగి చేతులు ఉంపు ఉంపి చెప్తీవి మైకులు తట్టి తట్టి చెప్తివి నేను మద్యపాన నిషాదం చేస్తానని ఏడ చేసినావు ఏ ఊర్లో చేసావు పులివేందోలో చేసావా లాంటి ఆర్కే రోజా నగిరిలో ఏమన్నా చేసిందా చెల్లూరు పెట్టావా ఆమె రజనీ ఆమె ఏమన్నా చెల్లూరు పెట్టలో మద్యపాన నిషేధం చేయలేదని చెప్పి ఏమన్నా గుంటూరుకు సీటు మార్చావా దేనికి మార్చావు ఏమిటిది అవులే చెప్పు నువ్వు మందు గ్రామం ఎక్కడైనా ఆడా లేదు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు మన పార్టీ కార్యకర్తలు అమ్ముతారు కదా సచివాలయంలో డంపింగ్ నా సచివాలయంలో డంపింగ్ చేశారు నెల్లూరు జిల్లాలో దానికి ఏం చెప్పాలి ఇప్పుడు చెప్పు రాజకీయ వ్యవస్థ మారాలి రాజకీయ నాయకుడు పట్టుకొని పలానిది నేను చేస్తాను అని చెప్తే ఆ రాజకీయ నాయకుడు ఆ పలానిది చేయకపోతే తన పదవిని తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి రావాలి నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి ఇంటికి పోతావా చెప్పు ఎన్ని వద్దులే నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి ఇంటికి పోతావా ఇంకెన్ని రోజులు ఉన్నాదే ఎందుకు ఇవి అవలే మాటలు కాదు ఎందుకు అవలే మాటలు అంట ఓడి ఓడో రాయించాడు మన బతుక్కి అది కూడా చూసి చదవాలా మనమే మన మనకు అంత ధమాకులోంచి వచ్చింది కాదు ఎందుకు ఈ మాటలు ఈ అంతా ఏంది ఏంది పరిస్థితి ఏమేమి నెత్తి కోసుకోవాలి మేము నువ్వేమో ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని చెప్పి నేనేమో గొంతు పోయి అరిసి అరిసేస్తా ఉంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి అవన్నీ ఓళ్ళు గతంలో బయటికి తీసి వాటిని ఆమె కట్టి చెక్కి లేపుతారు పీర్లు ఎగిరించి ఎగిరిస్తారు దీనికి ఏమి చెప్పాలి ఇప్పుడు చెప్పులు లేస్తానే సూర్యోదయం అయిన వెంటనే సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తాడో లేదు అన్న తెలియదు కానీ నీకు తెలియదు మద్యంషాపులు మాత్రం కరెక్ట్ గా ఆరు గంటలకే ఇప్పుడు మన పార్టీ వచ్చిన ఇరవై నాలుగు గంటలు దొరుకుతుంది మన పార్టీ కార్యకర్తలు అమ్ముతారు మన వాళ్ళే బెల్ట్ షాపులు అమ్ముతారు దీనికి ఏం సమాధానం చెప్తావు ఏడ చస్తావు ఇప్పుడు నువ్వు చెప్పు ఈ రకంగా మనుషులను తాగిపిస్తూ పోతూ నిజంగా ఎవరైనా ఆడవాళ్ళు ఆ ఏరియాలలో బతకగలుగుతారు తూలి పొద్దున ఆరు గంటల నుంచి తెల్లవారుజామున రెండు మూడు దాకా నువ్వు నడుపుతా ఉంది ఎలా అని చెప్పి ప్రభుత్వం ఆ లెక్కలే ఆ మద్యపాన నిషేధం ఎవడైతే ఎవడైతే మద్యపాన నిషేధం అని మనం గతంలో చెప్పినాం కదా మన మేనిఫెస్టోలో చెప్పినాం కదా ఆ మందుబాబుల మీదనే కిడ్నీలో లివర్లు తాకట్టు పెట్టి లెక్క తెచ్చిన మగోడు ఎవడంటే నువ్వేనా జగనన్నా అది అందరికీ తెలుసు తాగుబోతుల మీద వాళ్ళ కిడ్నీలో లివర్లు తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు నువ్వు తెచ్చినావా లేదా అది చెప్పు రాష్ట్ర ప్రజానికి ఏ రోజైనా సరే మనం తెచ్చిన అప్పుల గురించి ఏ రోజైనా మాట్లాడినావా మాట్లాడావ చెప్పు ఇంతే తాగేరా రేపు నెల ఇంకా ఎక్కువ ఎలా తాగి ఆలోచన చేస్తా ఉంటే అసలు వ్యవస్థ బాగుపడుతుందా అంతే ఇచ్చారు విడిగా తాగిస్తా ఉన్నారు నిజంగా తాగాలంటే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రం పర్మిషన్ ఇస్తే పర్వాలే ఇది బాగా డబ్బులు ఉన్నాడు సూట్లు బూట్లు వేసుకున్నాడు ఫైవ్ స్టార్ హోటల్లో కాస్త కూర్చుని తాగి కాస్త మిగిలిన చోట ఎక్కడా కూడా మధ్యాహ్నం పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి గుడి కట్టిగా చెప్తాము రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం ఏడు దాకా ఎందోరం వచ్చింది మద్యపాన నిషేధము ఎందోరం వచ్చింది జగనన్న రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నేను ఓట్లు సమయానికి ఫైవ్ స్టార్ హోటల్కే మధ్యాహ్నం పరిమితం చేస్తానని చెప్పి గతంలో మనం చెప్పినాం హామీ ఎంతవరకు నెరవేర్చినాము ప్రజానికానికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాము ఇప్పుడు ఎన్ని బయటికి వాళ్ళు తిప్పుతా ఉన్నారనా అని చెప్పి తెలియజేసుకుంటూ సరే మేము ఎన్ని హామీలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినాము ఆ ఏడు వందల ముప్పై హామీల్లో కూడా కొన్ని మాత్రమే కొన్ని మాత్రమే అంటే రెండో మూడో నెరవేర్చినాము ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలు ఒక ఐదో పదో నెరవేరుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ మీకు ఆంధ్ర రాష్ట్రము అమ్మైనా సరే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మైనా సరే పక్క రాష్ట్రాలకు మన రాష్ట్రాన్ని మా జగన్ అన్న అభివృద్ధి చేస్తాడో నమ్మండి అని తెలియజేసుకుంటూ అన్నన్ని గెలిపిస్తండి అని చెప్పి వేడుకుంటూ నమస్కారం